నా పేరు మన్నూరు భాస్కరయ్య, AndhraPradesh rajaka vruttidaarula sangham రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఆగస్టు 25 ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా AndhraPradesh rajaka vruttidaarula sangham పిలుపు మేరకు telugudesam కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రణాళికలో పేర్కొన్న రజకుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాలు కూడా ఈరోజు ధర్నాలు కార్యక్రమం కొనసాగుతుంది. అందులో భాగంగా రాజధాని ప్రాంతంలో ఉండే vijayawada నగరంలో మున్సిపల్ కార్యాలయం దగ్గర నిరసన ధర్నా కొనసాగిస్తున్నాము. అనంతరం జిల్లా కలెక్టర్ గారికి, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. మేము కోరుతున్నాము, మేము డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని, telugudesam కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రణాళికలో పేర్కొన్న అంశాలు 14 నెలలు గడిచినప్పటికీ రజకులకు ఏ ఒక్క మేలు కూడా చేసిన దాఖలాలు లేవు. ఇది చాలా దుర్మార్గమైన విషయము. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఎన్నికలకు ముందు, గుంటూరు సభలో చెప్పారు, అదేవిధంగా vijayawada సభలో చెప్పాడు, అనేక మీటింగ్లో చెప్పాడు. మనం ఈరోజు బయటికి వస్తున్నామంటే ఈ బట్టలు రజక వృత్తిదారులు, రజక కుటుంబాలు చేయకపోతే మనం బయట తిరిగే పరిస్థితి లేదని చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు. అయ్యా, అది గుర్తుందా నీకు? 14 నెలలు ముఖ్యమంత్రిగా ఇప్పుడు ఆ విషయం గుర్తుంటే, మీరు చెప్పిన అంశం గుర్తుంటే, ఇస్త్రీ చేస్తున్నటువంటి రజక వృత్తిదారులకి 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తానన్నావు, వెంటనే అమలు జరపాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా చెరువులకు సంబంధించిన అంశం గత ప్రభుత్వం మోసం చేసింది, చెరువులు లాక్కుంది, చెరువులకు సంబంధించినటువంటి లీజులు పెంచింది. ఈ ప్రభుత్వం telugudesam కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రిగా మీరు, అప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా మీరు చెప్పిన మాట ఏమని చెప్పారంటే, చెరువుల విషయంలో, ఉట్టి చెరువుల విషయంలో రజక వృత్తిదారులకే పూర్తి హక్కు కల్పిస్తామని చెప్పారు. అది నెరవేరలేదు. అంతేకాదు, రక్షణ చట్టం బీసీలందరికీ కల్పిస్తానని చెప్పి మేనిఫెస్టోలో పెట్టారు. ఇప్పటికి 14 నెలలు గడిచింది. మీరు మంత్రి ఉపసంఘం వేశారు, మంత్రి కమిటీ ఉపసంఘం వేసి 8 మంది మంత్రులతో ఉపసంఘం వేసి ఇప్పటికి సుమారు 10 నెలలు గడుస్తుంది. ఈ ఉపసంఘం ఏ ఒక్క మాట కూడా ఇప్పటికీ ప్రాసెస్ ప్రారంభించలేదు, ఒక్క అడుగు ముందుకేయలేదు. ఈ 8 మంది మంత్రులు ఏం చేస్తున్నారు? బీసీలకు సంబంధించి, రజక వృత్తిదారులకు సంబంధించి, సేవా వృత్తుల్లో ఉన్నటువంటి ప్రజలకు సంబంధించి ఈ రోజు కూడా రాష్ట్రంలో అభద్రతా భావంతో ఉండరు. మజుకుల పైన దాడులు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి, మహిళల పైన, మహిళల్ని వేధింపులకు గురవుతున్నారు. అనేక దగ్గర సామాజిక రక్షణ లేదు. అందువల్ల సామాజిక రక్షణ చట్టం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ లాగా సామాజిక రక్షణ చట్టం ఏమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు మేనిఫెస్టోలో పెట్టారు, 8 మంది మంత్రులతో సరిపెట్టారు. ఇది అన్యాయం. వెంటనే సామాజిక రక్షణ చట్టం ఏర్పాటు చేయాలని AndhraPradesh rajaka vruttidaarula సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, రజక వృత్తిదారులుగా ఉన్నటువంటి కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ రోజుకి కూడా 50 సంవత్సరాల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తానని చెప్పారు మీరు. 50 సంవత్సరాల పెన్షన్ ఇవ్వమని చెప్పి మా సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాము. అంతేకాదు, vijayawada నగరంలో 11 దోబీ ఘాట్స్ ఉన్నాయి. కొన్ని దోబీ ఘాట్స్లో కరెంటు లేదు, కొన్ని దోబీ ఘాట్స్లో వృత్తి చేసేందుకు నీటి సౌకర్యం లేదు, కొన్ని దోబీ ఘాట్స్లో సరైన సౌకర్యాలు లేవు. ఆ దోబీ ఘాట్లు కూడా ఆక్రమణకు గురి చేసే దానికోసం ప్రయత్నం చేస్తున్నారు పెత్తందారులు. అందువల్ల మోడర్న్ దోబీ ఘాట్స్, మిషనరీతో కూడిన మోడర్న్ దోబీ ఘాట్స్ ఏర్పాటు చేసి మా వృత్తిని కాపాడి వృత్తిదారులుగా ఉన్నటువంటి వాళ్ళకి న్యాయం చేయమని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాము. ఆ అంశం కూడా పరిశీలించమని చెప్పి మేము కోరుతున్నాము. అంతేకాదయ్యా, మీరు జీవో నంబర్ 27 ప్రకారం, జీవో నంబర్ 27 ప్రకారం ఈరోజు వివిధ ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న దోబీ పోస్టులు కాంట్రాక్ట్ బేసిస్తో ధనవంతులుగా ఉండేటటువంటి వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చి అక్కడ కూలీలుగా మమ్మల్ని ఉపయోగపెట్టుకొని కూలీలుగా పనిచేయించుకునేటటువంటి పరిస్థితి చేస్తున్నారు. అందువల్ల ఖచ్చితంగా మేము అడుగుతున్నాం, ఖాళీగా ఉన్న పోస్టులు, దోబీ పోస్టులు భర్తీ చేసి మా కుటుంబాల్లో ఉన్న యువత యువకులకి ఉపాధి కల్పించమని కోరుతున్నాము. అదేవిధంగా జీవో నంబర్ 26 ప్రకారం ప్రతి జిల్లాలో కలెక్టర్ చైర్మన్గా ఉండి సంక్షేమ కమిటీలు కొనసాగించి రజకుల సమస్యలు చర్చించి ప్రతి 3 నెలలకి సమస్యలు పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తున్నాం. మిత్రులారా, మేము చెప్పేటటువంటి అంశాలు రజక వృత్తిదారుల సమస్యలు పరిష్కరించకపోతే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళనలు కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటటువంటి ధర్నాల సందర్భంగా ప్రభుత్వానికి రిప్రజెంటేటివ్ మేము వినతి పత్రాలు సమర్పిస్తున్నాము. అనంతరం రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధమవుతామని చెప్పి సాకలైలమ్మ స్ఫూర్తితో తీసుకొని రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాము. మా సమస్యలు పరిష్కారం అయ్యే వరకు అంతవరకు ఈ ఉద్యమాలు కొనసాగుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.